మన దా గరిటె తీసుకొస్తాను. మళ్ళీ బుజ్జుంది కానీ కాళ్ళ మీద మళ్ళీ బుజ్జుంది కానీ సరేనా? నువ్వే తెచ్చుకోరా మరి గరిటె. ఇక్కడే ఉంది స్పూను, టేబుల్ మీద ఉంది, తెచ్చుకో. లే పడుకున్నాడు కదా, తెచ్చుకో. ఇక్కడే ఉంది స్పూన్. అలా మెల్లగా దిగు, మెల్ల ఎగడంట ఎగవా నాలుగు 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 వచ్చేసి గారాలు అన్నయ్య గరిటె తెస్తాను రా మరి. అబ్బో అది అమ్మాయి కదపకురా అని కదపకురా కంప, నేను అన్నాను కదా ఎవడని. సర్లే ఏమంటలే.
సతాయించనమ్మా, సతాయించనమ్మా, సతాయించను, పడుకో.
బొజ్జు బొజ్జు పోలే బొజ్జు మమ్మ లేదు బొజ్జు మమ్మ లేదు బొజ్జు బొజ్జు.
బొచ్చు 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 బొచ్చు.
లేపేశాడు అన్నయ్య. కరిసేసావు కదా లేపితే. బొజ్జు పోలే బొజ్జు, గుడ్ బాయ్. అన్నయ్య లేపించాడా నిన్ను? బొజ్జు జో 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 జో.